హలో, నేను మీ శేషరావు. సంక్రాంతికి విడుదలైనటువంటి సినిమాలో ఒక రాజాసాబ్ తప్ప మిగతా అన్నీ కూడా హిట్టే. అయితే కలెక్షన్స్లో దూసుకుపోతున్నటువంటి సినిమాలు ఏమున్నాయి అనే దాని మీద చర్చ జరుగుతున్నటువంటి సమయంలో నవీన్ పోలిశెట్టి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఏంటంటే మెగా వరవడిలో కూడా, మెగా మేనియాలో కూడా అనగనగా ఒక రాజు సినిమా నవీన్ పోలిశెట్టి ఆయన ఏం చెప్తున్నారంటే, ఆ మేనియాలో కూడా, మెగా మేనియాలో కూడా తన సినిమాకి మంచి కలెక్షన్స్ వచ్చాయి, అది ఒక పెద్ద విజయం అని చెప్పి ఆయన చెప్తున్నారు. అందుకే అనగనగా ఒక రాజు కానీ, నారీ నారీ నడుమ మురారి శర్వానంద్ హీరోగా నటించినది కానీ, తర్వాత భర్త మహాశయులకు రవితేజ సినిమా కానీ, ఈ మూడు సినిమాలు కలెక్షన్స్ని లాంగ్ రన్లో బాగా పెంచేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే megastar Chiranjeevi cinema collections slow అయిపోయినాయి, థియేటికల్ రన్ కొనసాగుతుంది. ఎందుకంటే ఫ్యాన్స్ ఉన్నారు కాబట్టి ఆ ఫ్యాన్స్ తోటి థియేటికల్ రన్ అయితే కొనసాగుతుంది. కలెక్షన్స్ విషయానికి వచ్చేటప్పటికి నిదానంగా అనగనగా ఒక రాజు, అలాగే నారీ నారీ నడుమ మురారి, భర్త మహాశయులకు పుంజుకుంటుంది. థియేటికల్ రన్ను పెరుగుతుంది, స్పీడ్ పెరుగుతుంది, కలెక్షన్స్ తగ్గట్లేదు. First two days, three days, four days వరకు మెగాస్టార్ చిరంజీవి హవా నడిచింది. ఫిఫ్త్ డే తర్వాత ఆయన స్లో అవటం మొదలుపెట్టింది. అనగనగా ఒకరాజు, నారి నారి నడుమ మురారి బాగా హైప్గా ఉన్నాయి. అలాగే భర్త మహాశయులకు కూడా హైప్ ఇస్తుంది. థియేటికల్ రన్ అనేది దాదాపుగా చిరంజీవి సినిమాకి అంత లాంగ్లో ఉండకపోవచ్చు అని చెప్పి అన్నారు. ఇప్పటికే మూడు వందల కోట్ల క్లబ్ని దాటిపోయింది. ఇప్పటి వరకు చిరంజీవి హిస్టరీలో రికార్డ్ కలెక్షన్స్ అవి. అది నాలుగు వందల కోట్ల రూపాయల వరకు చేర్చాలి అనేది ఆయన ఫ్యాన్స్ యొక్క ఆశ. కానీ అది నెరవేరేటువంటి పరిస్థితులు కనిపించట్లేదు. అంత అంత కలెక్షన్స్ వచ్చే అవకాశం లేదు. థియేటికల్ రన్ తగ్గేటువంటి అవకాశం ఉంది రాబోయేటువంటి రోజుల్లో. పండుగ సీజన్ అయిపోయింది. సో పండుగ సీజన్ అయిపోయింది కాబట్టి యూత్ మాత్రమే చూసేటువంటి సినిమాలు అనగనగా ఒక రాజు, అలాగే నారీ నారీ నడుమ మురారి, భర్త మహాశయులకు సినిమా కేవలం మెగాస్టార్ అంటే ఆ పాత జనరేషన్ ఎవరైతే ఉన్నారో ఆ పాత జనరేషన్ ఫ్యామిలీస్ తోటి వెళ్ళి సినిమా చూసేటువంటి సంక్రాంతి రోజులు అయిపోయింది. కాబట్టి థియేటికల్ రన్ స్లో అయిపోయింది. ఇది టాలీవుడ్లో జరుగుతున్నటువంటి చర్చ, నేనేదో సొంతగా చెప్పేటువంటి చర్చ కాదు. కానీ యూత్ కనెక్ట్ అయ్యేటువంటి సినిమాలు మిగతావి యంగ్ హీరోస్ కాబట్టి నవీన్ పోలిశెట్టి కానీ లేదా శర్వానంద్ కానీ వీళ్ళు యంగ్ హీరోస్. అలాగే రవితేజ రవితేజ కూడా ఇప్పుడు ఉండేటువంటి జన్ జీకి అలాగే ఓల్డ్ జనరేషన్ మధ్యలో ఉంటాడు కాబట్టి ఆయన కూడా కలెక్షన్స్ కొంతవరకు రాబట్టగలరు థియేట్రికల్ రన్లో.
ఎటొచ్చి ఈ మూడు సినిమాలు కూడా హిట్ అయినాయి కాబట్టి, హిట్ టాక్ వచ్చింది కాబట్టి చిరంజీవి సినిమాకి ఆయన కొంత చిరంజీవి గారి సినిమాకి కొంత కలెక్షన్స్ స్లో అయ్యేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. అంటే నాలుగు వందల కోట్ల వరకు నాలుగు వందల కోట్ల క్లబ్లోకి రీచ్ కావడం అనేది సాధ్యపడకపోవచ్చు అని చెప్పి అంచనా వేస్తున్నాయి టాలీవుడ్ వర్గాలు. అయితే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో మనం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఆశ్రయిద్దాం. ఏం చెప్తుంది చిరంజీవి సినిమా అలాగే మిగతా సినిమాల గురించి, వాళ్ళ కలెక్షన్స్ గురించి ఏం చెప్తుందో మనం చూద్దాం. ఇక్కడ మనం జెమినీ ఏఐని అడుగుదాం. జెమినీ ఏఐని అడిగితే ఏం చెప్తుందో చూద్దాం. చిరంజీవి గారి సినిమా మనశంకర మనశంకర వరప్రసాద్ సినిమా కలెక్షన్స్ అని అన్నాం. అంటే ఇది కరెక్ట్గా చెప్పింది, అనాలిసిస్ చేసి కలెక్షన్లు అని కొడితే మొత్తం డేటా వస్తుంది. ఎందుకంటే వాళ్ళు చెప్పింది వీళ్ళు చెప్పింది, తర్వాత ఇప్పుడు ఆల్రెడీ రేటింగ్ ఇచ్చేవాళ్ళని ఇలా తర్వాత విశ్లేషణ రాసేది ఆపేశారు. ఎందుకు? ఆల్రెడీ బుక్ my షోలో కోర్టుకి వెళ్ళి పర్మిషన్ తీసుకొచ్చున్నారు చిరంజీవి గారు. కాబట్టి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏం చెప్తుంది, మెగాస్టార్ చిరంజీవి నటించిన మనశంకర వరప్రసాద్ గారు సినిమా బాక్సాఫీస్ వద్ద ప్రస్తుతం భారీ వసూలతో ప్రభంజనం సృష్టిస్తుంది. రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతి కారణంగా జనవరి పన్నెండు విడుదలైన ఈ చిత్రం కేవలం ఎనిమిది రోజుల్లోనే అద్భుతమైన రికార్డును నమోదు చేసింది. తాజా సమాచారం ప్రకారం అంటే జనవరి ఇరవై అంటే ఇవాళకి బాక్సాఫీస్ కలెక్షన్ వివరాలు: ఎనిమిది రోజుల ప్రపంచవ్యాప్తంగా వసూళ్లు గ్రాస్ మూడు వందల కోట్లకు పైగా గ్రాస్ వసూలు సాధించింది. ఇది చిరంజీవి కెరీర్లో అత్యంత వేగంగా ఈ మైలురాయిని చేరుకున్న సినిమాగా నిలిచింది. నెట్ కలెక్షన్స్ సుమారు నూట అరవై ఏడు కోట్లు భారతదేశం ఇండియాలో. సో ఓవర్సీస్ అమెరికా వంటి దేశాల్లో ఈ సినిమా ఫోర్ పాయింట్ ఫైవ్ మిలియన్లకు పైగా వసూలు చేసింది డాలర్. రికార్డుల వేట మొదటి వారంలో అత్యధిక వసూలు సాధించిన తెలుగు సినిమాల్లో ఒకటిగా నిలిచింది. వాల్తేరు వీరయ్య రికార్డులను కూడా అధిగమించింది. సో వాల్తేరు వీరయ్య రికార్డులను ఎప్పుడు అధిగమించింది. బ్రేక్ ఈవెన్ దాదాపు రెండు వందల కోట్ల బడ్జెట్ రూపొందించిన ఈ చిత్రం విడుదలైన ఆరు రోజుల్లోనే చాలా ప్రాంతాల్లో బ్రేక్ ఈవెన్ సాధించింది. లాభాల బాటలో పయనిస్తుంది. సో అనిల్ రావిపూడి మ్యాజిక్ అనమాట ఇది అని చెప్పి చెప్తుంది artificial intelligence. Chiranjeevi vintage grace అలాగే అనిల్ రావిపూడి మ్యాజిక్, ఈ రెండు ప్రేక్షకులను ఆదరించాయి. రోజువారీ వసూళ్ళు అంచనా మొదటి రోజు వచ్చేసి ముప్పై రెండు పాయింట్ రెండు కోట్లు రెండు ఐదు కోట్లు మొదటి రోజు. రెండో ఒకటో వారం మొత్తం వచ్చేసి నూట యాభై ఏడు పాయింట్ ఏడు ఏడు ఐదు కోట్లు. ఎనిమిదో రోజు తొమ్మిది కోట్లు, అంటే తగ్గిపోయింది. థియేటర్ థియేట్రికల్ రన్ తగ్గిపోయింది. ప్రస్తుతం థియేటర్లో పెద్దగా పోటీ లేకపోవడం మరియు ఫ్యామిలీ ఆడియన్స్కి ఎక్కువగా ప్రస్తుతం ఈ సినిమా త్వరలోనే మూడు వందల యాభై కోట్ల మార్కులు దాటే అవకాశం ఉందని ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. అంటే నాలుగు వందల కోట్లకి రీచ్ కావడం అనేది కొంత కష్టం. ఇక అనగనగా ఒక రాజు సినిమా నవీన్ పోలిశెట్టి అని కొడదాం, వస్తుంది. నవీన్ పోలిశెట్టి అనగనగా ఒక రాజు వివరించండి. నవీన్ పోలిశెట్టి హీరోగా నటించిన అనగనగా ఒక రాజు cinema box office collection box office ఈ cinema box office clean hit clean hit అనమాట. ఇది యాక్చువల్గా మన శంకర వర వరప్రసాద్ కన్నా ఇది క్లీన్ హిట్. మొత్తం వసూళ్ళు సుమారు నలభై ఐదు నుంచి యాభై కోట్లు వరల్డ్ వైడ్ గ్రాస్. దాదాపు పదిహేను నుంచి పద్దెనిమిది కోట్లతో, కేవలం పదిహేను నుంచి పద్దెనిమిది కోట్లతో నిర్మించారు ఈ సినిమా. ఇది సూపర్ హిట్ అయింది. అదే చిరంజీవి సినిమా రెండు వందల కోట్లతో నిర్మించారు. ఇప్పటి వరకు మూడు వందల కోట్లు కలెక్షన్ చేసింది. ఈ సినిమా పద్దెనిమిది కోట్లతో తీశారు, మ్యాక్సిమం యాభై కోట్లు కలెక్షన్ చేసింది ఇప్పటి వరకు. తొలి వారంతో మొదటి మూడు రోజుల్లోనే ఈ సినిమా పదిహేను కోట్లకు పైగా గ్రాస్ వసూలు చేసి నవీన్ పోలిశెట్టి మార్కెట్ స్టామినా నిరూపించింది. సినిమా సక్సెస్ అయింది. సో దాంతో ఇది థియేట్రికల్ రన్ కొనసాగుతుంది. So overseas one point five million డాలర్లు రికార్డుగా చేసింది. నైజాం మరియు ఆంధ్ర ఏరియాలో కూడా స్థిరమైన వసూళ్లు చేసింది. ఇక భర్త మహాశయులకు చూద్దాం. మాస్ మహారాజా రవితేజ నటించిన భర్త మహాశయులకు విజ్ఞప్తి, ఇది రెండు వేల ఇది పంతొమ్మిది విడుదలైంది. బాక్స్ ఆఫీస్ కలెక్షన్ చూస్తే ప్రపంచవ్యాప్తంగా పద్దెనిమిది పాయింట్ ఐదు కోట్లకు పైగా గ్రాస్ వసూలు సాధించింది. భారతదేశ నెట్వర్క్ కలెక్షన్స్ పదమూడు పాయింట్ ఐదు కోట్లు, ఓవర్సీస్ నుంచి వన్ పాయింట్ సెవెన్ క్రోర్స్ అంటే రెండు వందల సో వన్ పాయింట్ కోట్లు కలిసింది. మొదటి రోజు వచ్చేసి టూ పాయింట్ సిక్స్ క్రోర్స్, మొదటి వారం పన్నెండు పాయింట్ ఐదు ఎనిమిది కోట్లు, ఎనిమిదో రోజు ఒక కోటి. సో కాబట్టి చిరంజీవి గారి సినిమా దూసుకెళ్తుందని చెప్పి మనం చెప్పచ్చు. ఒక అనగనగా ఒక రాజు, అలాగే నారీ నారి నడుమ మురారి, అది చూడలేదు కదా, నారీ నారి నడుమ మురారి కలెక్షన్స్ అది చూద్దాం. నారీ నారి నడుమ మురారి, నారీ నారి నడుమ మురారి, శర్వానంద్ హీరో. ఇవన్నీ కూడా పబ్లిసిటీ మీద ఆధారపడి ఉంటాయి కలెక్షన్స్. సో చిరంజీవి టీము, చిరంజీవి గారి టీము బాగా పబ్లిసిటీ చేసింది, చాలా వ్యూహాత్మకమైన పబ్లిసిటీ చేసింది. దాంతో భర్త మహాశయులకు విజ్ఞప్తి అనేటువంటి సినిమా బాగా టాక్ వచ్చింది, హిట్ టాక్. అయినప్పటికీ కూడా అది కలెక్షన్స్ రాబట్టలేకపోయింది. ఎందుకు? పబ్లిసిటీ. సో బాక్స్ ఆఫీస్ వద్ద కలెక్షన్స్ చూద్దాం. నారి నారి నడుమ మురారి ప్రపంచవ్యాప్తంగా వసూళ్లు పదిహేను నుంచి డెబ్బై పదిహేడు ఇరవై ఒక కోట్లు, భారతదేశం పదకొండు పాయింట్ ఆరు కోట్లు. సో కాబట్టి సుమారు ఇరవై ఏడు కోట్ల బడ్జెట్తో ఇరవై ఒక్క కోట్ల బడ్జెట్తో రూపొందించింది. ఇప్పటికే యాభై ఐదు శాతం పెట్టుబడిని వెనక్కి తీసుకుంది. సో మొదటి రోజు వచ్చేసి డెబ్బై లక్షలు, రెండో రోజు కలెక్షన్స్ పెరుగుతున్నాయి చూడండి. ఇది మూడో రోజు కలెక్షన్ ఉంది, ఆరో రోజు ఇప్పుడు వన్ పాయింట్ టూ క్రోర్స్ వచ్చింది ఆరో రోజు. సో కాబట్టి థియేట్రికల్ రన్లో ఇప్పటి వరకు చిన్న సినిమాలులో చిరంజీవి గారి సినిమా పెద్ద సినిమా. సో ఆ సినిమా థియేట్రికల్ రన్ కొనసాగుతుంది. అయితే ఇప్పటి వరకు కలెక్షన్స్ పడిపోయినటువంటి సినిమా ఏంటంటే ఒక అనగనగా ఒక రాజు. ఈ సినిమాకు మాత్రం కలెక్షన్స్ బాగున్నాయి. ఆ తర్వాత నారీ నారీ నడుమ మురారి, ఆ తర్వాత భర్త మహాశయులకు. కాబట్టి మూడు వందల యాభై కోట్ల వరకు చిరంజీవి సినిమా కలెక్షన్స్ ఉండే అవకాశం ఉందని చెప్పి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చెబుతుంది. సంక్రాంతి సినిమాకి మెగా కింగ్ ఎవరంటే చిరంజీవి గారు అని చెప్పి చెప్పొచ్చు. Thank you.